Welcome to our nature YouTube channel. ఈరోజు మనకెంతో ఇష్టమైన పల్లీ చెక్క ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. ఇది పిల్లలకు కావాల్సినప్పుడల్లా అప్పటికప్పుడు 2 మినిట్స్లో ఈజీగా చేసుకోవచ్చు. అది ఎలా చేసుకోవాలో చూసుకుందాం. ముందుగా కప్పు పల్లీలను తీసుకొని వేయించుకొని వాటిని నలిపితే పొట్టు ఊడేటట్లు మనం వేయించుకోవాలి. వేయించుకున్న పల్లీలను ఒక చాట్లో తీసుకొని వాటి పొట్టు శుభ్రంగా మొత్తం నలిపి వేసుకోవాలి. అట్లా అయిన తర్వాత ఆ పల్లీలకు ఉన్న పొట్టు అంతా పోయి మనకు శుభ్రంగా ఉంటాయి. తర్వాత మనం ఏ కప్పు అయితే పల్లీలు తీసుకున్నామో అదే కప్పుతో బెల్లం తీసుకొని బెల్లాన్ని ఒక గిన్నెలో వేసుకొని దాంట్లో అదే tea glass half tea glass water పోసుకోవాలి. ఆ బెల్లాన్ని కరిగించుకోవాలి. ఈ బెల్లం కరిగిన తరువాత ఈ బెల్లాన్ని మనం స్ట్రెయిన్ చేసుకోవాలి. ఎందుకంటే ఆ బెల్లంలో ఏమన్నా నలకలు అవి ఉంటే కనుక అవి పోతాయి కనుక. ఇలా స్ట్రెయిన్ చేసుకున్న దానిని మళ్ళీ అదే గిన్నెలోనికి తీసుకొని మనం గ్యాస్ మీద పెట్టుకోవాలి. తర్వాత ఒక ప్లేట్ తీసుకొని దానికి నెయ్యి అప్లై చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఎందుకంటే మనం పల్లీ చెక్క పాకంలో వేసిన వెంటనే తీసి మనం ఆ ప్లేట్లో తీసుకోవాలి కనుక మనం పాకాన్ని అట్లా తీగ పాకం వచ్చినంత వరకు చూసుకోవాలి. చూసిన వెంటనే వచ్చిన వెంటనే మనం కొంచెం 2 యాలక్కాయల పొడి అలాగే ఒక టీ స్పూన్ నెయ్యి వేసుకోవాలి. ఎందుకంటే టేస్ట్ చాలా బాగుంటుంది కనుక. ఇలా వేసిన దాన్ని ఒకసారి కలిపేసుకొని మనం గ్యాస్ ఆఫ్ చేసేసుకొని అందులో పల్లీలను వేసుకొని కలుపుకోవటం. ఈ వేసిన పల్లీలు మొత్తం వేసిన తర్వాత దాన్ని మనం బాగా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత ఈ కలుపుకున్న మిశ్రమాన్ని మనం ముందుగా నెయ్యి రాసి పెట్టుకున్న ప్లేట్లోకి తీసుకోవాలి. అంతే, మనకెంతో ఇష్టమైన పల్లీ చెక్క రెడీ. దీనిని ఒక 5 మినిట్స్ అలా ఆరనిచ్చిన తర్వాత కనుక తీసుకుంటే పిల్లలకి పెద్దలకి ఇష్టమైన ఎంతో ఇష్టమైన పల్లీ చెక్క రెడీ అవుతుంది. దీనివల్ల మనకి హెల్త్కి ఎంతో ఉపయోగాలు ఉన్నాయి.